చెప్పు, ఏమొచ్చింది?
జగనన్న వల్ల మాకు చాలా ఉపయోగం. ట్యాబ్స్.
8th క్లాసా నువ్వు? Very good. ఎక్కడ ఏ స్కూల్? ఇదే నేను వచ్చినప్పుడు ఉన్నావా ఆ రోజు?
జిఎం మాధవ్. ఉన్నాను.
ఓకే.
అమ్మఒడి అవన్నీ బాగా
ఇల్లు వచ్చిందా? అంటే అయిపోతాయి అమ్మ. కోవిడ్ వల్ల మధ్యలో 2 years Covid వల్ల అవ్వలేదు. అమ్మ ఎక్కడ ఇల్లు టిడ్కో? ఎక్కడి?
ఇది పాపేపాలెం వచ్చింది సార్. ట్యాబ్స్ వల్ల అన్నీ అర్థమవుతున్నాయి.
ట్యాబ్స్లో బాగుందా? ట్యాబ్స్ అంటే ఈజీగా కంటెంట్ అర్థమవుతుందా?
బాగున్నాయి. కంటెంట్ అర్థమవుతుంది. బైజూస్ కంటెంట్ బాగా అర్థమవుతుంది.
బైజూస్ కంటెంట్, అవును, చాలా వాల్యుబుల్ కంటెంట్ అమ్మ అది. జనరల్గా బైజూస్ కంటెంట్ మనం ఇండివిజువల్గా కొనుక్కోవాలనుకుంటే నియర్లీ 60,000 to 70,000 అండి అది. అంటే అందరూ ఎఫర్ట్ చేయలేరు కదండి.
అవును.
అంటే ట్యాబు 14,000 15,000 అనుకోండి. అది బైజూస్ కంటెంట్ ఏంటంటే 60,000 to 1,20,000 వరకు ఉంటుంది. సో జగన్ గారు వేలాది మంది స్టూడెంట్స్ కోసం బల్క్గా మాట్లాడారు కాబట్టి గవర్నమెంట్ 15,000లోనే చేసింది. అంటే ఆయన ఇంటెన్షన్ కూడా జనరల్గా వేరే గవర్నమెంట్స్ అనుకోండి ఎలా చెప్తారంటే ఇది 60,000 ఇచ్చాం 70,000, ఆయన అలా చెప్పట్లేదు, ఎంత కాస్ట్ పడిందో అంతే.
హ్మ్.
అంటే ఎందుకంటే ఇది పబ్లిక్ మనీయే కదా అనే ఆలోచన ద్వారా ఆయన ఐడియాలజీ ఎప్పుడు కూడా మనం లేనిది చెప్పకూడదు అనే ఐడియాలజీ.
ఆ!
అదే ఇంతకుముందు కొన్ని ఒకటి రెండు చోట్ల ఏదైనా బైజూస్ కంటెంట్ కొన్ని కొన్ని సిఎస్ఆర్లో ఎవరైనా డొనేట్ చేసినా మేము 1,00,000 రూపాయలు ఇచ్చాం, 1,20,000 ఇచ్చామని. ఈయన నిజాయితీగా 15,000 ఎక్కువ కొన్నాం కాబట్టి ఎక్కువ కంటే బల్క్
5,50,000 చిలుకు పై చిలుకు.
చిలుకు అదేంటంటే వీళ్ళకి ఇచ్చే content value 60,000 to 70,000 above ఉంది.
ఓహ్!
ఆ 15,000కే ఉంది. గవర్నమెంట్ కూడా అక్కడ పబ్లిక్ మనీని కూడా సేవ్ చేశారు. అంటే కొంతమంది తెలిసి తెలియక ఇది వృధా చేసేస్తున్నారు అంటున్నా ఉంటున్నారు. ఎందుకంటే ఇవాళ ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ సార్, హెల్త్, వీటిల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల వల్ల భవిష్యత్తులో చాలా బాగుంటుందండి.
ఆ!
ఇప్పుడు సపోజ్ మీరు ఎంప్లాయ్, నాకు తెలిసి మీ గతంలో ఎడ్యుకేషన్ సంబంధించి ఎవరో ఒకరు ఆబ్లిగేషన్ తెలుసున్న వాళ్ళు, మీకు తెలుసున్న వాళ్ళు బాగా నీడీ పీపుల్, సార్ మా పిల్లలకి స్కూల్ ఫీజు కడతాం, లేకపోతే పుస్తకాలు కొంటాం, బట్టలు కొనాలి, స్కూల్కి వెళ్తున్నారని ఆబ్లిగేషన్స్ ఉండి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ఆబ్లిగేషన్స్ లేవు.
అవును. అవును. లేవు లేవు.
అంటే మిమ్మల్ని అడిగారు అనుకోండి, మీరు అడుగుతారు, అమ్మ నీకు అమ్మఒడి ద్వారా 15,000 రూపాయలు ఖర్చులకి ఇస్తున్నారు కదా, 2 జతలు బట్టలు ఇస్తున్నారు కదా, షూ ఇస్తున్నారు, యూనిఫామ్ ఇస్తున్నారు, టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారు, ఎవరీ ఇయర్ కొత్త బ్యాగ్ ఇస్తున్నారు.
హ్మ్.
సో మిడిల్ క్లాస్ చాలామంది తెలియక ఏమన్నారంటే మిడిల్ క్లాస్ మీద భారం పడిపోయింది. ఈ రిఫార్మ్ స్టార్ట్ అవటం వల్ల ఏముందంటే మిడిల్ క్లాస్ కూడా బర్డెన్స్ తగ్గుతాయి.
అవును సార్.
అంటే ఈక్వాలిటీ అనేది స్టార్ట్ అవుతుందండి సొసైటీలో. ఈక్వాలిటీ స్టార్ట్ అయ్యే రోడ్డుకి అందరికీ బర్డెన్స్ తగ్గుతాయి. నాకు చాలామంది మేము ఇలా ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు చెప్పారు, బాబు మేము గతంలో మా పాపం వాచ్మెన్ అపార్ట్మెంట్లో మిగతా వాళ్ళు సపోర్ట్ చేసేవారు కాదు, మేము సంవత్సరానికి కనీసం లేదంటే 8,000 9,000 వాచ్మెన్ పిల్లల కోసం స్కూల్కి వెళ్ళడానికి ఫీజులు ఖర్చు పెట్టేవాళ్ళు.
హ్మ్. లేదండి. జగన్ గారు హెల్త్, ఎడ్యుకేషన్ దీని మీద చాలా చాలా బాగున్నారండి.
ఇప్పుడు మాకు ఆ బర్డెన్ తగ్గింది.
హ్మ్.
సో ఆ రకంగా కూడా మాకు అడ్వాంటేజ్ అయినట్టే. అలాగే హెల్త్ అది కూడా 5 lakhs చేశారండి ఆరోగ్యశ్రీ.
హ్మ్.
అంటే హెల్త్ అనేది రాజశేఖర రెడ్డి గారు చేశారు గతంలో మన స్టేట్లో.
అవును.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ జగన్ గారు అప్ టు 5 lakh income వరకు కూడా ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొచ్చారు.
అవును.
అంటే ఈవెన్ the government employees కూడా ఆరోగ్యశ్రీ కార్డు 5 lakh income below ఉంటే, అంటే పర్ మంత్ 42,000 శాలరీ ఉన్న వాళ్ళకి కూడా ఆరోగ్యశ్రీ కార్డులో తీసుకొచ్చారండి. అంటే ఇవన్నీ కూడా ఆయన ఐడియాలజీ ఏంటంటే అందరూ బాగుండాలనే కాన్సెప్ట్. గతంలో ఉన్న లీడర్స్ ఐడియాలజీ ఏంటంటే ప్రజలకు అరకొర వసతులు ఉండాలి, ప్రజల కష్టాలు ఉంటేనే రాజకీయాలు చేయగలుగుతాం, కాబట్టి అన్నీ ప్రజలకు ఇవ్వకూడదనే ఐడియాలజీ చంద్రబాబు నాయుడు లాంటి లీడర్స్ అండి.
అవును, అది.
ఇప్పుడు మాకు అన్నీ మంచిగా జరుగుతున్నాయండి. వాలంటీర్లు మంచిగా చేస్తాండ్రు, అందరూ కష్టపడతాండ్రు.
ఇది మీదమ్మా. Thank you అమ్మా, thank you, thank you sir, thank you so much sir.
మా గురించి అందరూ కష్టపడతాండ్రు, వాలంటీర్లు అందరూ మంచిగా చేస్తారు.
నమస్కారం అమ్మా, నమస్తే.
మేడం.